జై శ్రీరామ్. ఈ వీడియోలోనండి Chalimidi అనేటువంటి పదార్థాన్ని చూపిస్తాను. అయితే ఈ Chalimidi ఎలా తయారు చేయాలి అంటే కొంతమంది Chalimidi అంటారు, Chanividi అంటారండి. భాష అంటే ప్రాంతాన్ని బట్టి మాట్లాడేటువంటిది. మనం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా మాట్లాడతారు కాబట్టి మందే కరెక్ట్ అనుకోకుండా ఆ ప్రాంతంలో వాళ్ళు అలా మాట్లాడతారు అనేటువంటిది కూడా అవగాహన చేసుకోవాలండి. ఇక మరి కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. అయితే ఈ Chalimidi అనేటువంటిది లేదా Chanividi అనేటువంటిది ఎలా తయారు చేసుకోవాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏమిటి అనే దానిని చెప్తున్నాను. అయితే మనం Chanividi అనేటువంటిది తయారు చేసుకునేటప్పుడు ఎంత బియ్యం కావాలి, ఎంత ఎంత ముద్ద అవ్వాలి అనేటువంటిది మనకి తెలియాలండి. అయితే నేను మీకు చూపించడం కోసము ఒక గ్లాసుడు, అంటే ఇది సోల గ్లాసుడు అండి, ఈ సోల గ్లాసుడు బియ్యాన్ని నానబెట్టాను. సోల గ్లాసుడు బియ్యాన్ని అంటే మనం పొద్దున్నే చేసుకుంటే కనుక రాత్రి వేళ పడుకునే ముందర ఒక గిన్నెలోకి పోసేసి నానబెట్టేసుకోవచ్చండి. ఏ అలా కాకుండా మనం ఒక్కొక్కసారి పొద్దున్న నానబెట్టుకుని మధ్యాహ్నం చేసుకోవచ్చండి. లేకపోతే మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతానికి నానబెట్టి సాయంకాలం వేళ చేసుకోవచ్చు. కాబట్టి ఒక ఐదారు గంటలు నానితే బాగుంటుంది. ఇంకా ఎక్కువసేపు కొంచెం నానినా కూడా నష్టమేమీ లేదనమాట అండి. అయితే నేను నానబెట్టుకున్న దానిని జల్లెడి గంపలోకి వేసేసుకున్నాక ఒక బట్ట మీద ఇలా ఆరపోసుకోవాలండి. ఎందుకంటే మిక్సీది కదా, బాగా చెమ్ము ఉంటే కనుకను రన్ అవ్వదు కాబట్టి, నలగదు కాబట్టి ఇదనమాట. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం ఇందులోకి వేసేసుకుని మిక్సీ పడతాము. జల్లించుకోవడానికి జల్లెడ విశాలంగా ఉండటం కోసం నేను పేపర్ వేసుకున్నాను. పెద్ద పళ్ళెం కూడా పెట్టుకోవచ్చు, అది మనకి ఎలా వీలుగా ఉంటే అలా చేసుకోవచ్చండి. ఒక కొబ్బరి చిప్పని ఈ యొక్క చనివిట్లోకి వేసుకోవాలి. అయితే పెద్ద చిప్ప మూలాన నా చేతితో ఒక గుప్పుడు ఇగో చూసారండి, ఈ యొక్క కొబ్బరి ముక్కల్ని చేసి పెట్టుకున్నాను. అలాగే బెల్లం కూడా చితకమొత్తిన బెల్లం నిండా గుప్పుడు బెల్లాన్ని తీసుకున్నాను. చూశారు కదండి, కనపడుతుంది కదా అది. ఇక ఇలాచీలో రెండు మూడు ఇలాచీలైనా వేసుకోవచ్చండి, లేదా ఇలాచీ పొడినైనా వేసుకోవచ్చండి. ఇలాంటిది ఇలాచీ పొడి అయినా మనం వేసుకోవచ్చు అనమాట అండి. ఇక బియ్యాన్ని నేను పిండి కింద ఆడి జల్లించి చూపిస్తానన్నమాట అండి.
బియ్య పిండిని ఆడేసానండి. ఒకసారి చూపిస్తాను చూడండి. రెండు జల్లీలు వేసేసుకున్నాను. గ్లాసుడు బియ్యానికి ఇంత పిండి వచ్చింది, అర్థమైందండి. ఇదిగో ఈ మొరిటాలు ఉన్నాయి, సన్నగా ఉంది. దీన్నేమో నేను నాలుగు శనగ్గింజలు ఉన్నాయి, అది ఇది వేసేసి అల్లం పచ్చిమిర్చి వేసేసి రుబ్బేసి ఒక అట్టు కింద వేసేసుకుంటాను అనమాట అండి. అది అయితే ఈ ఇప్పుడు ఈ బియ్య పిండిని ఇలా నొక్కి ఉంచుకొని మనం ఏం చేయాలంటే కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, ఆ కొబ్బరి ముక్కలని ఇందులోకి వేస్తున్నాను, చిన్న జార్లోకి వేసేసాను. ముందరే బెల్లం వేసుకోకుండా ఏం చేయాలంటే ముందర కొంచెం కొబ్బరిని నలుపుకోవాలండి. అయితే కొబ్బరిని ఇలా నలుపుకుంటాం కదా చూడండి, కొబ్బరిని ఇలాగా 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 ఇలా ఇలా నలుపుకున్నాక ఎలా నలిగిందో చూద్దాం ఉండండి. ఇంకా కొంచెం నలపాలి. ఇదిగో చూసారు, ఇంకా ముక్క ముక్కలుగానే ఉంది. అది ఇంకోసారి తిప్పిన తర్వాత అప్పుడు బెల్లం వేస్తాను. బెల్లం వేసిన తర్వాత ఇలాచీ పొడి వేస్తాను. ఇదిగో చూడండి, ఇప్పుడు బాగా నలిగింది. చక్కగా బెల్లంతో ఇంకా నలిగిపోతుంది. చిన్న చిన్న ప పలుకున్నా కూడా అండి బాగుంటుంది, చనివిడి తింటూ ఉంటే బాగుంటుంది అనమాట. నేను ఇంత బెల్లం వేస్తున్నాను. అయితే మీకు ఒక టెక్నిక్ చూపిస్తానండి. ఇంత బెల్లం ముద్ద ఒకేసారి పిండిలోకి వేసుకోకుండా కలపాలి. కలిపే విధానాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇంకొకసారి మిక్సీ పట్టాలి, ఎందుకంటే మరి బెల్లం నలగాలి కదండి. ఇంకోసారి మిక్సీ కూడా పట్టి చూపిస్తున్నాను చూద్దాం. చూ చూడండి ఒకసారి ఎలా వచ్చిందో. ఇంకోసారి నలపాలి. ఇంకా బెల్లం ముక్కలు ఉన్నాయి కదా, ఇంకొకసారి నలుపుకుంటే బెల్లం కరిగిపోయి చక్కగా ఇలాగ మంచిగా వస్తుంది. ఇంకొకసారి దీన్ని నలుపుతాను. నలిపి అప్పుడు ఇలాచీ పొడి వేస్తాను. మనం యాలక్కాయలు కనుకను ఉంటే దీంట్లోనే వేసేసుకోవచ్చు అన్నమాట. చూద్దామండి ఎలా నలిగిందో. చక్కగా నలిగింది. ఇగో చూసారండి ఎంత బాగా నలిగిందో. మీకు ఒకసారి చూ ఇదిగోండి ముద్ద. అయితే ఇంత ముద్దని ఒకేసారి మనం వేసుకోకూడదు. ఇలాచీ పొడి వేసి కలుపుతున్నాను. కలిపిన తర్వాత అప్పుడు పిండి ఎలా తీసుకుని ఎలా కలపాలి ఏమిటనేది చూద్దాం అన్నమాట అండి. మీకు ఈ చనివిడి తయారు చేసుకోవడం సులువేనండి, మరీ కష్టం కాదు. ఒక అర్ధ గంటలో చనివిడి అనేటువంటిది రెడీ అయిపోతుంది. అయితే మీకు ఇదిగోండి పిండిని ఇంత ఇలా వేసుకుంటున్నాను. ఒక్క పిసరు పిండిని ఉంచుకోండి ఇలా పక్కకి, అర్థమైందా? ఆ పిండిని అలా ఉంచుకొని ఇప్పుడు మనం ఇందులోంచి కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. ఒకేసారి అంతా తీసుకుంటే పిండి తక్కువైపోయింది అనుకోండి మనకి కష్టం. ఈ బెల్లం ముద్ద ఉన్నా పర్వాలేదండి, ఉత్తనాడు తినేయచ్చు, ఎంత బాగుంటుందో చక్కగా. మనం ఇలాగ పిండిని ఈ ముద్దని వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మరి ఇలా కలుపుకున్నాక చనివిడి అనేటువంటిది రెడీ అవుతుంది. అయితే పిల్లలకి చక్కగా పడుకునే ముందరు ఎప్పుడప్పుడు వాళ్ళు మన మాట వింటూ ఉంటారు కదండి, అలా వింటూ ఉన్నప్పుడు ఒక శ్లోకాన్ని నేర్పించండి. అది భగవద్గీత శ్లోకాలు అవ్వచ్చు, మరి ఏ శ్లోకమైనా కావచ్చండి. అయితే నేను ఇప్పుడు ఒక శ్లోకాన్ని చెప్తున్నాను చూడండి. అది హయగ్రీవ స్థుతిలో వస్తుంది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అనేటువంటిది. అంటే హయగ్రీవుడు అనేటంటే మనకి విద్యను ప్రసాదిస్తాడండి. ఇక్కడ విద్య అంటే చదువు అని ఒక్కటే అర్థం చేసుకోకూడదు. మనకి ఏ రంగంలో రాణించాలని అనుకుంటున్నామో ఆ రంగంలోకి రాణించడానికి మనకి ఆ భగవంతుడు నెరవేరుస్తాడనమాట అండి. అర్థమైందా? చాలామంది విద్యానాం అని చెప్పినప్పుడు విద్య అనే పదలో విజ్ఞా జ్ఞా పలికేస్తారు. జ్ఞా అంటే విజ్ఞానము అంటే ఏంటి? తెలివితేటలకు సంబంధించిన దానికి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు చూసారా, అది సరిపడలేదు కదా, మరి కొంత వేసుకున్నానండి. ఇప్పుడు వేసుకుంటే కరెక్ట్గా సరిపడుతుంది. చూద్దరు కానీ ఎంత ముద్ద వస్తుందో. ఒక సాలిడ్ గ్లాసుకి బియ్య పిండికి ఏ విధంగా మనకు చక్కగా వస్తుంది. నీళ్ళ తడి మాత్రం చేసుకోకండి, ఎందుకంటే చలి వాసన వచ్చేస్తుంది చనివిడి. మనం ఇవాళ చేసుకున్న చనివిడి రేపు సాయంకాలం దాకా పని వాసన అనేటువంటిది లేకుండా బయట ఉన్నా బాగుంటుందండి. అదనమాట. ఇప్పుడు చూసారా, ఒక్క నీళ్ళ తడి చేయకుండగానే నేను ఇలా కలుపుతున్నాను. ఇలా కంచాన్ని ఊపుకుంటూ చక్కగా ముద్దలా కలుపుకోవడమేనండి. బాగా రెడీ అయిన తర్వాత మీకు పూజకి మనం ఈ చనివిడిని ఏ ఏ పండగలకి వాడుకుంటాము అంటే తయారు చేసుకుంటాము అంటే అండి, శ్రావణ మంగళవారాలకి, వరలక్ష్మీదేవి అమ్మవారికి చనివిడి పానకం వడపప్పు కదండి, అదనమాట. తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠికని, ఇంకా తర్వాత కొంతమంది నాగుల చవితికని, తర్వాత మనకి వచ్చేటువంటి శ్రావణ మాసంలో శ్రావణ పంచమి, సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించేటువంటి వాళ్ళు తప్పనిసరిగా చనివిడి చిమ్మిలి చిమ్మిని అని అంటారు, చిమ్మిలి అనేటువంటిది నివేదన చెయ్యాలండి. మీకు మీకు చిమిలి అనేటువంటిది కూడా నేను పెట్టలేదు కాబట్టి అది కూడా వీడియో తీసి పెడతాను. మనకి శ్రీ ఇదేంటి అదేనండి, ఏ పంచమి? మా శ్రావణ మాసంలో వచ్చేటువంటి పంచమి ఉంటుంది కదండి, సుబ్రపం సుబ్రహ్మణ్యేశుని పూజించడానికి నాగపంచమి. ఏ పంచమి అన్నమాట? నాగపంచమి. అది ఏ రోజు వచ్చింది ఏమిటి అనేటువంటిది చూసి చెప్పి మీకు చిమ్లీ అనేటువంటి దానిని కూడా చేసి చూపిస్తాను. ఇగో చూసారా అండి ఎంత బాగా వచ్చిందోను. ఇంకో చూసారా అండి, నేను ఇప్పుడు ఇంత ముద్ద అయింది కదండి, ఆ పిండిని ఉంచేసాను కదా, ఇందులో ఎంత కొబ్బరి పిండి ఇగో ఇలా ఉంది. ఇప్పుడు ఇందులోను ఎంత కొబ్బరి ముద్ద మిగిలిందో మీకు చూపిస్తున్నాను. ఇగో ఇంత మిగిలిందండి. ఇంత మిగిలింది అనుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా ఈ పిండికి ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందో చూసుకోవాలండి. ఎక్కువ పల్చగా ఉంటే బాగుండదు. పల్చగా ఉంటే అంటే బాగోపోవడానికి ఏమీ లేదండి, తినడానికి బాగానే ఉంటుంది. మరి మనం ముత్తైదులకి ఉండలా చేసి ఇవ్వాలి కదండి, అది అందుకోసం అన్నమాట. ఇప్పుడు ఈ ముద్దను చూశారు కదా, ఈ పిండిని కూడా నేను వేసి కలిపేసుకుంటున్నాను. అంతలోనూ కలపట్లేదండి. ఇగో ఇది సరిపడుతుంది. ఇంకా రొంత పిసరును ఇలాగా తర్వాత పూజ అంతా అయ్యాక తినేయచ్చు అనమాట అండి. ఉత్తినాడు తిన్నా ఎంత బాగుంటుందో కదా, అదనమాట అండి. చనివిడి ఇంకొకసారి చెప్తున్నాను ఎలా చేసుకో, అది కూడా కలిపాను కదండి. మొత్తం కలిపేశాక ముద్దని చేసి మీకు చూపిస్తానండి. చూసారండి? ఇప్పుడు ఈ ఇత్తడి పళ్ళెంలోంచి తీసేసి వెండి ఉన్న వాళ్ళు వెండి దాంట్లో పెట్టుకుంటారు. మామూలుగా అయితే అలాంటి గిన్నెలోకో లేకపోతే అరిటాకు మీ ఒక ప్లేటు తినే ప్లేట్లు అనుకోండి, లేకపోతే ఇలాంటి కంచంలోకైనా అరిటాకు వేసుకుని పెట్టుకోవచ్చు. ఇదనమాట. ఇప్పుడు మీరు ఎలా చేసుకుంటారంటే అండి, బుట్ట వాయనానికి ఇలా ఉండేలా పెట్టుకుంటారు చక్కగా. చిన్న నెయ్యి చుక్క వేసుకుని ఇలా చేసుకుంటే ఎంత బాగా వచ్చిందండి అది. అలాగే గురువి అనేటువంటి దానికండి ఇలాగనమాట ముత్తైదులకి ఇలా చేసుకోవడమేనండి. అర్థమైంది కదా. నేను ఆ రొంత ముద్దని కూడా వేసేసండి, మొత్తం పిండి అంతా పట్టేసింది, ఇంకేమీ మిగలేదు. కాబట్టి కలుపుకునే విధానం మీకు అర్థమైంది కదండి. ఒకేసారి బెల్లం ముద్ద వేసి వేసుకోకూడదు, ఒకేసారి ఇంత పిండి పోసుకోకుండా కొంచెం పిండి పక్కన పెట్టుకోవాలి, కొంచెం బెల్లం ముద్ద కూడా పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు తీసుకుని జాగ్రత్తగా వేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకుంటే ఇలా ముద్ద అవుతుంది. ఒక రెండు నిమిషాలకి చక్కగా గట్టి పడుతుంది. ఎందువల్లంటే అండి ఈ పిండిలో ఉండేటువంటిది అంతా కూడా దీనికంటే బెల్లానికి అది అంటే ఇగో అది. ఇప్పుడు అర్థమైంది కదండి చనివిడి ఎలా తయారు చేసుకోవాలో మీకు అర్థమైంది కదండి. మరి మీరు పూజ పూజలకి దానికి దేవీ నవరాత్రుల్లోకి మరి వెంకటేశ్వర దీపారాధనకి ఇలాంటి వాటి అన్నిటికీ చనివిడి చేసుకుంటాము. చనివిని ఇలా చేసుకోవచ్చు.
మరి ఇంకొక రకంగా కూడా చేసుకోవచ్చండి. మడిపిండి అనేది ఉంటే కనుకను అది ఇంకోసారి వీడియోలో ఎప్పుడో పెడతానులేండి. అర్థమైంది కదా. ఇది చనివిడి చేసుకునేటువంటి పద్ధతి అనమాట అండి. పూర్వకాలం ఇంతంత ముద్దలు మాండేసి బియ్యం పోసేవారు. మానెడు అంటే ఎంతండి? కేజీ బియ్యం. కేజీ బియ్యాన్ని పోసి రోట్లో వేసి దంచి మరి చనివిడి అంత ముద్దని చేసి అంత గురువిని పెట్టి వచ్చిన వాళ్ళందరికీ ఇంతంత ముద్దలతోటి వాయనాన్ని ఇచ్చేవారండి. ఇంచుమించుగా పాతి ముప్పై మంది ప్రతి సంవత్సరం ముత్తైదులు అయ్యేవారండి. ఆ విధంగా నోములు అనేటువంటిది జరిగేవన్నమాట అండి పల్లెటూరులోనే. అదీను ఇప్పుడు ఇళ్ళకి తీసుకుని వస్తున్నారు, కాలమానాన్ని బట్టి ఉంటుంది కదండి. మరి ఉద్యోగస్తులు అది కదా అది కాబట్టి నేను నేను నిత్యం చేసుకునే పూజా విధానంతో ఒక వీడియో తీసి అది కూడా పెడతా అండి. నేను ఎలా చేసుకుంటాను నిత్యం అనేటువంటిది పూజా విధానాన్ని చూపిస్తానన్నమాట అండి. మరి అర్థమైంది కదండి చనివిడి చేసుకోవడం అనేటువంటిది. మీరు కూడా ఇది తయారు చేసుకుని ఎలా వచ్చింది ఏమిటి అనేటువంటిది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలుసున్న వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి, ఈ పెద్దమ్మని ఎంకరేజ్ చేయండి. మరిన్ని వీడియోలు నాకు తెలుసున్నటువంటి విషయాలతోటి మీ ముందుకు వస్తూ ఉంటానండి. నన్ను ఒకరు దోసకాయ పచ్చడి అడిగారండి. ఒక రెండు రోజులు పోయాక దోసకాయ పచ్చడి అనేటువంటి చేసి వీడియో పెట్టించడం జరుగుతుంది. మరి ఇక ఉంటానండి. అందరికీ కూడా ధన్యవాదాలు. మీ సూర్యకుమారి. లోకాన్ని సమస్తాన్ని సుఖినో భవంతు. ఓం శాంతి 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 శాంతి.